Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. సమూయేలు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, లేదంటే సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుణ్ణై నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము, నీ మాట సత్యము, దేవుని మాట సత్యము అనే మాటని ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని సత్యవంతుడైన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ఇక్కడ దావీదు మహారాజు దేవునికి మధ్య జరిగిన సంభాషణలో భాగంగా ఈ వచన భాగాన్ని మనం చదువుకున్నాం. యెహోవా నా ప్రభువా అని ఇక్కడ భక్తుడు ప్రభువారిని సంబోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పద్దెనిమిదవ వచనములో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిన కూర్చుండి ఈలాగు మనవి చేసెను. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిన కూర్చున్నాడు. యెహోవా సన్నిధిన కూర్చున్న దావీదు మహారాజుని పద్దెనిమిదవ వచనంలో మనం గమనించవచ్చు. కూర్చొని ఇలాగు మనవి చేస్తున్నాడు, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను. ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు ఒక రాజు. ఆ మాటని పద్దెనిమిదవ వచనంలో దావీదు రాజు లోపల ప్రవేశించి అనే మాటను మనం చూడొచ్చు. రాజుగా ఉన్న స్థితిలో, మంచి హోదాగా ఉన్న స్థితిలో, హెచ్చింపబడిన స్థితిలో ఉన్న స్థితిలో, అధికారం కలిగి ఉన్న స్థితిలో గర్వించకుండా, ప్రభువుని విసర్జించకుండా, నా సొంత బలము నా సొంత శక్తి అని విర్రవీగకుండా దేవుని సన్నిధిలో కూర్చుండి ఈ విధంగా మనవి చేస్తూ ఆయన పలికిన మాట శ్రేష్టమైన మాట, నా ప్రభువా, యెహోవా, నీవు ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడైన నా సంతానమునకు కలగబోవు దాన్ని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకుందును? యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారంగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడునగు నాకు దీన్ని తెలియచేసితివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడువు, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు. మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు. నీకు జనులగుటకై వారిని నీవు విమోచించునట్లు, నీకు ఖ్యాతి కలుగునట్లు నీ జనులు బట్టి నీ దేశమును భీకర మహాకార్యములను చేయునట్లు దేవుడవైన నీవు ఐగుప్తు దేశములో నుండి ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇజ్రాయేల్ను బట్టి నీ జనముల వంటి జనము లోకమందు మరి ఎక్కడున్నది? మరియు దేవుడు యెహోవావైన నీవు వారికి దేవుడివై ఉండి వారు నిత్యము నీకు ఇజ్రాయేళ్లను పేరుగల జనులై ఉండునట్లు వారిని నిర్ధారణ చేసితివి. ఇరవై ఆరో వచనం కూడా చదువుకుంటే, సైన్యములకు అధిపతి యెహోవా ఇజ్రాయేళ్లకు దేవుడై ఉన్నాడన్న మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడినైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాటను నెరవేర్చుము. అనగా దేవుడు దావీదుకి ఒక వాగ్దానం, ఒక సెలవిచ్చాడు. హెచ్చించే స్థితిలో, ఘనపరిచే స్థితిలో, ఆశీర్వదించే స్థితిలో, కాపాడే స్థితిలో ఉంచుతానని దావీదుకి ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఏడవ వచనం కూడా మనకు చదివితే, ఇజ్రాయేళ్ళ దేవా సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగు చేయుతని నీవు నీ దాసుడవైన నాకు తెలియపరిచితివి. చూసారా ఏంటి ఆ దీవెన అంటే, ఇరవై ఏడవ వచనంలో దేవుడు దావీదుకి ఒక వాగ్దానం చేశారు. ఇజ్రాయేళ్ళ దేవా సైన్యములకు అధిపతి యెహోవా, నీవు సంతానము కలుగు చేయుదువని నీవు నీ దాసుడనైన నాకు తెలియపరిచితివి కనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు చేయుదువని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడువు గనుక నీ మాట సత్యం.
సంతానం ఇస్తానన్న సమయంలో, ఆశీర్వదిస్తానన్న సమయంలో, వృద్ధిపరుస్తానన్న సమయంలో దావీదు మహారాజు దేవునితో సంభాషిస్తున్న సమయంలో, దేవుని సన్నిధి లోపలికి వెళ్ళి యెహోవా సన్నిధిన కూర్చుండి మనవి చేస్తున్న ఆ మనవుల్లో, సంభాషణలో దావీదు మహారాజు యొక్క మాట, నీవు మేలు చేయుదు అని చెప్పావు, నువ్వు దేవుడవు కాబట్టి నీ మాట సత్యం. అంటే దేవుడికి ఉండాల్సిన ఒక లక్షణాల్లో సత్యం అనేది ఒక లక్షణం. దేవునికి ఉండాల్సిన ఒక లక్షణాల్లో మాటల్లో సత్యం. ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం ఆయన మాట సత్యం. దావీదు జీవితంలో జరిగిన సంభాషణలోంచి పుట్టుకొచ్చిన మాట, దేవా యెహోవా నీవు దేవుడవు, నీ మాట సత్యం. మన దేవుడు కూడా నమ్మదగినవాడు, సత్యవంతుడు, సత్యస్వరూపి. మన జీవితాల్లో కూడా అసత్యముతో వెళ్తున్న మనల్ని సత్యమైన వా మార్గంలోకి మనల్ని నడిపించాడు. ఆయనైనా మనకి వాగ్దానాలు చేస్తే నమ్మదగిన వాడు, ఆయన విడువడు ఎడబాయుడు, ఆయన మనల్ని కాపాడేవాడు, ఆయన మనల్ని నడిపించాడు, ఆయన మనల్ని రక్షించాడు. ఆయన యందు మనం నమ్మిక ఉంచుట ద్వారా రక్షణ భాగ్యం దయచేశారు. మన ప్రార్థనలు వింటున్నాడు, మన అక్కర్లు వింటున్నాడు. ఆయన మనకు లేఖన భాగములు ఏమైతే ఇచ్చారో అవన్నీ సత్యమైనవిగా మన జీవితాల్లో ఆయన జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలం మందు ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం, దేవుడు ఈ ఉదయకాలమందే మన జీవితాల్లో మరొక నూతన దినములోకి మనల్ని ప్రవేశించి ఉదయకాలమందే దేవుడు మనకి ఈ మాట ద్వారా మనల్ని ఆదరిస్తూ బలపరుస్తున్న మాట, ఆయన మాట సత్యం. ఆయన మనతో ఏమైతే మాట్లాడాడో, అనగా పరిశుద్ధ గ్రంథమైన లేఖన భాగములో ఏదైతే మనకి వాక్య రూపములో బైబిల్ గ్రంథం అనే బుక్ రూపంలో మనకి దయచేశాడో ఆ మాట సత్యం. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఇంత గొప్ప స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలం మందు అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ సత్యవంతుడైన దేవుణ్ణి మనము స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు సత్యవంతులు, మీ మాట సత్యం. మా జీవితాల్లో కూడా మీ సత్యమైన మాటని నెరవేర్చి మమ్మల్ని సత్య మార్గంలో నడిపించుతున్నందుకు మీకు స్తోత్ర వందనం తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.